Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు నేను మామిడికాయ పచ్చడి రెడీ చేస్తున్నానండి, మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మామిడికాయలు తెచ్చుకోవాలండి. సెలక్షన్ చేసుకునే ముందు చూసుకోవాలండి. ఇగో ఇలా ఉండాలి మామిడికాయ అంటే, ఇట్లా బాగా గ్రీన్గా ఉండాలండి. చూసి సెలక్షన్ చేసుకోవాలండి. నేనైతే ఒక 10 కాయలు తెచ్చానండి. ఎందుకంటే సమ్మర్ అయిపోయింది. ఎప్పుడైనా మామిడికాయ పచ్చడి మే నెల అయిపోయినాక జూన్లో వర్షాలు పడే ముందు పచ్చడి పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రోజులు ఉంటుందండి. అయితే వీటిని ఒక గంట నానేసి ఇగో ఇలా కట్ చేసుకోవాలండి. పైన వస్తాయి కదా, కట్ చేసేసుకొని తూడ్చుకొని పెట్టుకోవాలి. నేనైతే తూడుస్తున్నానండి మామిడికాయల్ని. ఎప్పుడైనా తడి లేకుండా పెట్టాలండి ఏ పచ్చడి పెట్టినా, అదొక్కటి ఫస్ట్ గుర్తుంచుకోవాలండి. తడి ఉంటే ఊకనే బూజు వస్తుంది. ఇలా తూడ్చేసుకొని నీట్గా ఫస్ట్ పెట్టేసుకోవాలి. నా దాంట్లో ఏంటంటే ఆన్ చేసిందంటే డైరెక్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇది మామిడికాయలు కట్ చేసేది. మన పూర్వీకులు ఎంత తెలివిగలవారో చూడండి. మిషన్లు చూడు, అప్పుడే మిషన్ తయారు చేశారు. అంటే మామిడికాయ కట్ చేస్తే చిత్రకుండా ఈ మిషన్ అండి. చూడండి,
చేయి కూడా కట్టు కాకుండా,
చేయి కట్టు కాకుండా నీట్గా మంచిగా కట్ అవుతాయండి మామిడికాయ ముక్కలు. చూడండి ఫ్రెండ్స్ ఎలా కట్ అవుతున్నాయో ఈ మిషన్తోని. మామిడికాయలు కట్ చేసే మిషన్ అండి ఇది. ఇలా అయితే ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ మామిడికాయలు కట్ చేయొచ్చు, ముక్కలు చిదర కాకుండా ఉంటాయండి.
నేను ముక్కలు కట్ చేస్తున్నాను, మా మమ్మీ ఏమో తూడుస్తుంది నీట్గా. మరీ పెద్ద ముక్కలు కాకుండా మరీ చిన్న ముక్కలు కాకుండా కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మామిడికాయ ముక్కలు నీట్గా తూడ్చి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే నోరూరుతుంది, తినాలనిపిస్తుంది. వెల్లిపాయలు గరిబాయలు తీసి పెట్టుకున్నానండి తాలింపులోకి. ఇది పచ్చడిలో వేసేటటువంటి మెత్తటుప్పు. ఇదేమో ఆయిల్, విజయ ఆయిల్ అండి, విజయ బ్రాండ్. ఇది జీలకర్ర పొడి అండి,
జీలకర్ర పొడి, మెంతి పొడి.
పసుపు, మెంతు పొడి, అంటే పచ్చళ్ళలో వేసేటువంటి ఐటమ్స్ ఇవన్నీ. తుడవడం అయిపోయింది. నెక్స్ట్ పొయ్యి దగ్గరికి వెళ్ళి తాలింపు చేసుకోవాలండి. ఓకే అండి. మామిడికాయ ముక్కలు మా మమ్మీ కొలుస్తుందండి, అంటే మానడా తవెడా అని కొలుసు, ఎందుకంటే కారము క్వాంటిటీ కొలవాలి కదా, అందుకనే మామిడికాయ ముక్కలు కొలిసిపోస్తుంది. చూడండి ఫ్రెండ్స్,
మానేడు ముక్కలకి పావు కేజీ కారం, అర కేజీ ఉప్పు పోయాలండి.
మానేడు ముక్కలకి పావు కేజీ కారం, అర కేజీ ఉప్పు పోయాలంటండి. మానేడైనా ఇండిగా ఇవి. మానేడు అంటే 2 కేజీలు ముక్కలు, మన భాషలో చెప్పాలంటే కేజీలు లెక్క 2 కేజీలు, మానకలలో చెప్పాలంటే మానేడు లేమలేదు. ఓకే అండి, స్టవ్ వెలిగించాను, కడాయి పెట్టాను, మా అమ్మ ఆయిల్ పోసిందండి. ముందుగా ఈ యొక్క ఎండు మిరపకాయలు వేసుకోవాలండి, ఒక 20 గల, ఎందుకంటే మామిడికాయ పచ్చడి తాలింపు కదండి. ఆయిల్ పోసేసుకొని ఎండు మిరపకాయలు వేసుకోవాలి ఒక 20.
సరిపోయి
కచ్చా పచ్చాగా వెల్లిపాయలు దంచి పెట్టిందండి కొన్ని మా మమ్మీ. మంచి స్మెల్ వస్తుందండి, పల్లి నూనె కదా పోస్తుంది, మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసేసుకోవాలి. దంచిన వెల్లిపాయ ముద్ద వేసుకోవాలండి. వావ్, అసలు సూపర్ స్మెల్ వస్తుందండి నాకైతే మంచిగా. మీకు రాకపోవచ్చు కానీ మీరు లేరు కాబట్టి నాకైతే సూపర్ స్మెల్ వచ్చేస్తుంది. మీరు ఎదురుగా ఉంటే మీకు కూడా మంచిగా వాసన చూపించేదాన్ని. ఆ మామిడికాయ టేస్టే వేరు.
అన్నది రమ్మన.
ఓకే అండి, తాలింపు రెడీ అయిపోయింది. ముందుగా పసుపు పట్టియాలండి. ఈ ముక్కలకి పసుపు పట్టించుకోవాలి. మా అమ్మ చేయితో పెట్టిస్తున్నానండి మామిడికాయ పచ్చడి. ఎందుకంటే మా చిన్నప్పుడు.
జీలకర్ర జీలకర్ర
తర్వాత జీలకర్ర కలుపుకోవాలండి. పసుపు పట్టించాక జీలకర్ర కలుపుకోవాలి. మా చిన్నప్పుడైతే మేమైతే దాదాపుగా 100 కాయలు అట్లా పెట్టేది మా అమ్మ. ఇప్పుడు ఎవరు ఎక్కువ పచ్చళ్ళు ఎవరు తినట్లేదు. అప్పుడంటే పొలాలు నాట్లు వేసేటప్పుడు అట్లా కూలోళ్ళకి గినక కావాలి అని 100 కాయలు అట్లా 150 కాయలు పెద్ద పెద్ద జాడీలకు పెట్టేది. కానీ ఇప్పుడు ఎవరు పెడుతున్నారండి అట్లా? ఏదో కొంచెం ఒక 10 కాయలు 20 కాయలు అట్లా పెడుతున్నారు. అప్పటి రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు. ఇప్పుడు ఎవరు తింటున్నారు ఎక్కువ మామిడికాయ పచ్చడి? జీలకర్ర పట్టించాలండి, జీలకర్ర పౌడరు.
మెంతిపిండి కూడా వేసి.
మెంతిపిండి వేసినావా? మెంతిపిండి కూడా వేసిందండి. మెంతిపిండి కూడా పట్టించింది. పసుపు, జీలకర్ర పొడి, మెంతిపిండి ఈ మూడు పట్టించింది. ఇప్పుడు ఆయిల్ పోస్తుంది, పచ్చి నూనె అంటే శనగ ఆయిల్, అంటే పల్లీల ఆయిల్, పల్లీల ఆయిల్ పోసి కలుపుతుంది. అప్పటి రోజులే వేరండి. పొలం దగ్గరికి వేడివేడి అన్నంలో మామిడికాయ పచ్చడి వేసుకొని పోయి వరం మీద కూర్చొని గట్టు మీద కూర్చొని తింటుంటే అబ్బా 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 ఎంత రుచిగా ఉండేదో. ఇప్పుడు పొలంకి వెళ్ళిపోవడం కూడా కష్టమే ఉంది. ఎవరికి ఏం తీరుతుంది, ఎవరు వ్యవసాయాలు చేస్తున్నారు. మా చిన్నప్పుడు అయితే మేము పొలం దగ్గరికి నేను, మా చెల్లి, మా తమ్ముడు ముగ్గురం పోయి పొలం దగ్గర వరం మీద కూర్చొని బోరు కాడ చుట్టూ మంచిగా మామిడికాయ పచ్చడి వేసుకొని ఒక సద్ది కట్టుకొని పోయి మంచిగా తినేది. ఆ రోజులే వేరు. ఇప్పుడు పొలం కాడి పోదామన్నా తీరట్లే, ఎవరి పనులు వాళ్ళు బిజీ లైఫ్లు. ఇప్పుడు మెత్తటి ఉప్పు అంటే పచ్చళ్ళలో ఉప్పు కలుపుతుంది, సుమారు కొంచెం కలుపుతుంది. నెక్స్ట్ టైం అంటే కొంచెం అయినాక కొలిసి పోస్తుంది, మోతాదుగా కలుపుతుంది ప్రజెంట్ అయితే. నేను ఎక్కడ ఉన్నాను. చిన్నప్పటి రోజులు బాగున్నాయి, అప్పటి పచ్చళ్ళు బాగా పొలం దగ్గర పోయి తినేది. అదే విషయం చెప్తున్నాను. కొంతమంది ఇప్పుడు వెల్లిపాయ రెబ్బలు పోస్తుందండి, పొట్టు తీసినటువంటివి. కొంతమంది వ్యవసాయం చేసే వాళ్ళమంటే ఏదో చిన్న చూపుగా చెప్పుకోవడానికి సిగ్గుపడతారండి. కానీ మనం అంత సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఓన్లీ డ్యాన్స్లకి ఏదో పిచ్చి పిచ్చి వీడియోస్ కాకుండా ఇలాంటి వీడియోస్ కూడా చూడండి. మన యొక్క అంటే తాతల కాలం నాటి ఉన్న వీడియోస్ కూడా అందరికీ తెలవాలి. ఫ్యూచర్లో వాళ్ళకు కూడా మన యొక్క వ్యవసాయాన్ని, మన పల్లెటూర్లని ఎప్పటికీ మర్చిపోవద్దండి. పచ్చడి అయితే కలుపుతుంది మా అమ్మ. వీడియోస్ అంటే ఏదో ఫేమస్ కావాలా అని కాదండి. ఏ వీడియో తీసినా కూడా ఒక అర్థం అనేది ఉండాలి నా విషయంలో. కానీ వ్యూస్ ఎన్ని వచ్చినాయా అనేది కాదు నా యొక్క ఉద్దేశము. ఫ్యూచర్లో జనరేషన్కి ఉపయోగపడాలి అండి కొంచెం అన్నా. అందరికీ నచ్చకపోవచ్చు నా మాటలు, కొంతమంది అన్న ఉంటారుగా నాలాగా, నాలాంటి వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడి కలుపుతుంటేనే నాకైతే నోరు ఊరుతుంది, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. మీకైతే ఏమనిపిస్తుందో నాకైతే తెలియదు. ఇందిరా
కట్లేదు నోరు.
అసలు చూడండి ముక్కలు ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇది తాలింపు అండి. ఇప్పుడు తాలింపు పెట్టుకొని వచ్చాం కదా అది. ఫ్రెండ్స్, ఈ డబ్బాతో ఈ మామిడికాయ ముక్కలు 4 పోసినామండి. అయితే ఉప్పు లేని కారం ఒక డబ్బా పోస్తుంది మమ్మీ కారం. ఓకే అండి, ఒక డబ్బడి పోసింది అమ్మ కారం. అంటే 4 డబ్బాలకి ఒక డబ్బెడు కారం పోసిందండి, ఉప్పు లేని కారం.
ఉప్పు వేనా?
ఇప్పుడు మెత్తటి ఉప్పు పోస్తుంది, పచ్చళ్ళలో ఉప్పు.
డబ్బా పోయలా?
జాగ్రత్త తర్వాత చాలా
అంటే కొంచెం తగ్గించి ఒక డబ్బెడు పోసిందండి ఉప్పు. మనం ఒకవేళ మొత్తం కలిపేసుకొని కూడా కొంచెం టేస్ట్ చూసి సరిపోతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఒక పిరికేడో 2 పిరికేలో వేసుకోవచ్చండి. ఎప్పుడైనా ఏ పచ్చడి పెట్టినా ఏ ఐటెం చేసినా కూడా కరెక్ట్ కొలతలని ఎవరు చెప్పినా కానీ మనం చేసుకునే అంటే ఐటెంని బట్టి, అంటే అది ఎంత ఉంది దాని క్వాంటిటీని బట్టి మనం చేసుకోవాలండి. కొంచెం అటో ఇటో ఏదైనా పచ్చళ్ళైనా కూరలైనా అప్పలైనా ఏదైనా సుమారుగా చూసేసుకోవాలి. కొంచెం తక్కువ వేసుకోవాలి, కొంచెం సరిపోతే తర్వాత వేసుకోవచ్చు చూసి. ఓకే అండి, ఇప్పుడు తాలింపు వేస్తున్నామండి. అంత ప్రిపరేషన్ అయిపోయింది. లాస్ట్గా తాలింపు వేసేస్తున్నాం.
అంత ఉంటే
గుమ్మగుమ్మలు మామిడికాయ పచ్చడి గుమ్మగుమ్మలు.
కొంచెం ఉంచాలి కదా లాస్ట్.
కొద్దిగా ఉంచుకో ఒక్కనికైనా అంతెందుకు అంత తాలింపు చేసి
పాపం మా తమ్ముడు అన్నం కలుపుకొని తినడానికి ఆరాటపడుతున్నాడు.
ఒక మిరపకాయ మంచి దీనిలో.
వేస్తా
అన్నం కలిపి పెట్టాలంట. మేము మా చిన్నప్పుడు కూడా ఇట్లనే పచ్చడి పెడుతుంటే చుట్టూ కూర్చొని అన్నం కలుపుకొని తినేది. ఓకే, పచ్చడి అంతా కలపడం అవుతుంది. ఎప్పుడైనా మనం పచ్చడి పెట్టుకునే డబ్బాలో కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. అది గాజు సీసా అయినా డబ్బా అయినా జాడీ అయినా.
జాగ్రత్త
మేమైతే జాడీలు పెద్ద పెద్దగా ఉన్నాయి అందుకని ఈ డబ్బాలో పెడుతున్నాం.
పోయినాను అంత పోయి అటు
తర్వాత ఇందులో పోసుకోవాలి పచ్చి నూనె మొత్తం పోసుకోవాలండి. 1 కేజీ పట్టిందండి ఆయిలు, పల్లి ఆయిలు, విజయ ఆయిల్, విజయ పల్లి ఆయిల్ పోసాము.
ఏడుస్తున్నావు మామిడికాయ పచ్చడి వచ్చా
ఏడుతున్నా ఏడవట్లేదు.
వావ్, అసలు సూపర్ ఉంది పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
డబ్బాలో.
ఇప్పుడు నా దగ్గర అయితే ఈ డబ్బా ఉంది, ఇందులో వేస్తుంది. మీరైతే మీ జాడలో కానీ మీ ఇష్టం, మీ గాజు సీసాలో కానీ జాడలో కానీ వేసుకోవచ్చు క్వాంటిటీని బట్టి. మా దగ్గర పెద్ద పెద్ద జాడీలు ఉన్నాయి, అందుకే అంత పెద్ద దాంట్లో ఎందుకని ఈ డబ్బాలో పెడుతున్నాము.
ఓకే ఫ్రెండ్స్, పచ్చడి రెడీ అయిపోయింది. ఎంత అయింది? ఇప్పుడు అన్నం కలుపుకొని తినడమే. ఓకే ఫ్రెండ్స్, మా అమ్మ అన్నం కలుపుతుంది.
మామూలుగా ఉండదు, సూపర్ ఉంటుంది.
చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది, మామూలుగా ఉండదు.
మామూలు.
కొత్త మామిడికాయ పచ్చడి పెట్టుకొని ఈ అడుగున అయిపోయినాక పక్కకు పెట్టేసి ఇందులో అన్నం వేసుకొని తింటే ఆ టేస్టే వేరబ్బా. అసలు ఎంత టేస్ట్ ఉంటుందో, మటన్ తిన్నప్పుడు కూడా ఉండదు, ఇంత టేస్ట్ ఉంటుంది. కలుపుతుంది మమ్మీ, ఆ టేస్టే వేరబ్బా, అసలు సూపర్ ఉంటుందా.
కొంచెమేనా
నాకు పెట్టవా? నాకు బొచ్చులో పెట్టు. వావ్, నాకు పెట్టింది మమ్మీ. ఇప్పుడు మా తమ్ముడికి పెడుతుంది అన్నం. మా పిల్లలు లేరు, స్కూలు పోయారు, లేకపోతే వాళ్ళు కూడా చుట్టూ ఎగబడే వాళ్ళు.
చాలు చాలు చాలు. నువ్వు తిను.
నాకొద్దు ఇంకా చాలు, వద్దొద్దు వద్దు వద్దు.
కొంచెం పెట్టబడుతున్నాను, నేను తినలే.
ఈ ఉల్లిపాయ ముక్కలు లేవు, ఈ ముక్కలు.
వెళ్ళిపోయాను వెళ్ళిపోయాను.
ఓకే ఫ్రెండ్స్, తింటున్నాను, నోరు ఊరిపోతుంది. వావ్, సూపర్ ఉంది ఫ్రెండ్స్.
బాగుంది.
మామిడికాయ ముక్క కొరుక్కొని తింటున్నాను, సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఆ టేస్టే వేరు.
మంచిది.
కొత్త మామిడికాయ పచ్చడి సూపర్ ఉంది ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి please friends. Okay friends, bye friends.